Welcome to Konaseema life. ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోయే గ్రామం నరేంద్రపురం. ఈ గ్రామానికి ఆ పేరు ఎలా వచ్చింది, 200 ఏళ్ల క్రితం కట్టిన మండువా లోగుళ్ళు లోపల ఎలా ఉంటాయి, ఇంకా మరెన్నో విషయాలు చూసి తెలుసుకుందాం రండి. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
చాళుక్యరాజులైన rajaraja narendrudu పరిపాలించిన ఈ ప్రాంతం ఆయన పేరు మీదుగానే నరేంద్రపురం అని పేరు వచ్చినట్లు ఇక్కడ వారి పూర్వీకుల ద్వారా తెలుస్తుంది. ఈ గ్రామానికి చుట్టూ కొబ్బరి తోటలు, వరి పొలాలతో పచ్చదనం వెల్లివిరుస్తుంది. భౌగోళికంగా నరేంద్రపురానికి తూర్పున ఇసుకపూడి గ్రామం, ఉత్తరాన కుందాలపల్లి, పప్పులవారిపాలెం, దక్షిణాన రాజులపాలెం, పడమర ఆదిమూలవారిపాలెం హద్దులుగా ఉన్నాయి. మండల కేంద్రం గన్నవరానికి 5 కిలోమీటర్ల దూరంలోను, అమలాపురానికి 15 కిలోమీటర్ల దూరంలోనూ ఈ నరేంద్రపురం ఉంది. ఈ నరేంద్రపురం మీదుగా అవిడి, కొత్తపేట మీదుగా రావులపాలెం చేరుకోవచ్చు. రావులపాలెం ఇక్కడ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాకినాడ నుండి నరేంద్రపురం గ్రామానికి 84 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామంలో కపిల మహామునిచే ప్రతిష్ఠించబడిన పురాతన శివాలయం ఒకటి ఉంది. ఎటు చూసినా సిమెంట్ రోడ్లు, శిథిలావస్థలో ఉన్న పెంకుటిల్లు, మండువాలోగిళ్ళు పూర్వీకుల జ్ఞాపకాలకు సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయి. ఈ నరేంద్రపురంలో శివాలయం ఎదురుగా చిన్న చెరువు, గ్రామం మధ్యలో పెద్ద చెరువు ఉన్నాయి. పూర్వం ఈ చెరువు త్రాగునీటి కోసం మాత్రమే వినియోగించేవారు.
గ్రామం నరేంద్రపురం గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ బాలాత్రిపుర మల్లేశ్వర స్వామి వారు చాలా విశేషంగా గల స్వామి. వీరి ఆలయం ఫస్ట్ 400 సంవత్సరాల క్రితం పశ్చిమముఖంగా ఉండేది. అలా ఉండడం వల్ల ప్రతి సంవత్సరం కూడా మా గ్రామం అంతా అంటుకుపోయేదిట. అందుకు స్వామివారు వేయించేసి స్వామి పశ్చిమముఖంగా ఉన్నాడు, అందువల్ల ఈ స్వామి తూర్పుముఖంగా మార్చుకుంటే మీ గ్రామం సుభిక్షంగా ఉంటుంది, ఈ అంటుకోవడాలు అవి తగ్గుతాయని చెప్పి ఆయన విన్నవించడంతో ఆయన విన్నపం మేరకు గ్రామస్తులందరూ కూడా ఈ ఆలయాన్ని గత చాలా సంవత్సరాల క్రితం తెలియదు, కపిల మహాముని ప్రతిష్ట మా స్వామి బాలాత్రిపుర సమేత మల్లేశ్వర స్వామి వారిని తూర్పుముఖంగా ఆలయ నిర్మాణం చేశారు. తూర్పును కూడా గ్రామానికి చెరువు ఉంది. ఈ చెరువు అయితే అవడం ఇటు ఆలయముఖం మార్చాక మా గ్రామం అంతా సుభిక్షంగా ఉంది. అప్పటి నుంచి అన్నీ బాగున్నాయి. మేమందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో స్వామివారి ఆశీస్సులు పొందుతూ హ్యాపీగా ఉన్నారు.
మంచినీళ్ళు చెరువు అండి ఇది.
పంచాయతీదండి, మంచినీళ్ళు కాదండి, అది చేపల చెరువు అండి.
మంచినీళ్ళ?
ఇన్నాళ్ళు తాగేవారండి, ఇప్పుడు అంతా వాటర్ వచ్చేసింది కదండి బయటికి, రోడ్డు మీదకి ఇళ్ళల్లోకి వచ్చేస్తుంది కదండి వాటర్, అందుకని ఇందులో వాడతలేదండి.
1950 ప్రాంతంలో tsalla subrahmanyam గారు ఈ గ్రామానికి ఎనలేని సేవ చేశారు. చిన్నగా ప్రారంభమైన ఎలిమెంటరీ పాఠశాలను 5 ఎకరాల స్థలం ఇచ్చి జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో హై స్కూల్గా మార్చారు. ఈ గ్రామంలో ఉన్న చెరువు, ముంగండలో ఉన్న చెరువు, ఇక్కడి సంస్కృత కళాశాల, ఎన్నో బావులు, వంతెనలు ఏర్పాటు చేసినట్లు గ్రామస్తుల ద్వారా తెలుస్తుంది. subrahmanyam గారి సేవాగుణాన్ని చూసి గ్రామస్తులు ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకున్నారు. సుమారు 20 సంవత్సరాలు ఆయన సర్పంచ్గా పనిచేసినట్లు తెలుస్తుంది. tsalla subrahmanyam గారు చేసిన సేవలకు గాను గుర్తుగా నరేంద్రపురం సెంటర్లో subrahmanyam గారి విగ్రహం ప్రజలంతా కలిసి ఏర్పాటు చేసుకున్నారు.
ఇప్పుడు మా గ్రామం నరేంద్రపురం అని అంటారండి. నరేంద్రపురం అనేటువంటి పేరు పూర్వము rajaraja narendrudu అనేటువంటి వాడు పరిపాలనలో ఈ గ్రామాలు అప్పుడు మహారాజులు ఇవ్వడంలో ఈ గ్రామానికి ఆయన పేరు రాజరాజ నరేంద్రుడి యొక్క పేరు నరేంద్రపురంగా వచ్చిందని పూర్వీకులు చెప్పడం, పెద్దలు చెప్పడం వల్ల తెలిసిన విషయం అండి ఇది. అలాగే చాలా కాలంగా ఈ ఊరు వెనకబడి ఉండేదండి. ఈ గ్రామానికి అసలు దారులు కానీ మరోటి కానీ ఏమి ఉండేవి కాదు. ఈ tsalla subrahmanyam గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు గ్రామస్తుల సహాయంతో ఒక్కటే ఒకటే రోడ్లు అవి తీసుకురావడం ఇంచుమించుగా 25-30 సంవత్సరాలు ఆయనే సర్పంచ్ చేశారు. ఆయన కాలంలో ఇవన్నీ డెవలప్ చేశారు. అలాగే 1951, 52 సంవత్సరంలో ఎలిమెంటరీ స్కూల్ని తీసుకొని హై స్కూల్ కింద, మిడిల్ స్కూల్ కింద పెట్టారు. అక్కడి నుంచి దాన్ని హై స్కూల్ కింద చేశారు. హై స్కూల్ అయింది. అప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ హై స్కూలు మంచి పేరు తెచ్చుకుని ఎన్నో రకాలైనటువంటి బహుమతులు అవి రావడం అవి జరిగింది. అలాగే ఈ ఊరు మల్లేశ్వర స్వామి, బాలా త్రిపుర సుందరి మల్లేశ్వర స్వామి, ఆయన కూడా కపిల మహర్షి ప్రతిష్టని. ఆయన ఎప్పటి నుంచో అది పూర్వం నుంచి కూడా నడుస్తున్నటువంటి వ్యవహారం. అది పూర్వీకులు చెప్పడమే కానీ ఇంచుమించుగా 500-600 సంవత్సరాలు ఈ లోపులో ఎవరికీ తెలిసినటువంటి విషయం లేదు. అప్పటి నుంచి కూడా అలా చేశారు. దాని తర్వాత అది శిథిలమైపోతే దాన్ని పాడైపోతుంటే అప్పుడు చల్లా భీమశంకరం గారు అనేటి, tsalla subrahmanyam గారు, భీమశంకరం గారు వీళ్ళంతా అన్నతమ్ములండి. ఆ భీమశంకరం గారు అన్న ఆయన పునరుద్ధరణ చేశారు.
అలాగా ఒక్కొక్కటే ఒకటే ఆయన తర్వాత తరమైనటువంటి తలా దొరబాబు గారేమో బస్సులో అవి తీసుకురావడం, గ్రామాన్ని అలాగా ఆయన కూడా సర్పంచ్ చేశారు ఈ ఊరికి. ఒక్కొక్కటే ఒక్కొక్కటి అలాగే డెవలప్. అలాగే చెరువులండి, ఈ ఊరు చెరువులు ఉన్నాయంటే అండి కేవలం మంచినీటికే వాడుకునేవారు వాటికి. అప్పట్లో చేపల పట్టడాలు ఇలాంటివి ఏమి ఉండేవి కాదు. అది కూడా చల్లావారు వారు ఏం చేశారంటే ఇక్కడ నరేంద్రపురంలో ఆ చెరువు, తర్వాత ముంగండలో ఒక చెరువు, ఇవి రెండు కూడా వారే తవ్వించారు. నెక్స్ట్ పాఠశాలకి ఒక 30 ఎకరాల భూమి వాళ్ళు పాఠశాలకి ఇచ్చారు. అలాగే గుడికి కూడా ఇంచుమించుగా 25-30 ఎకరాలు వారే ఇచ్చారు. ఆ తర్వాత అవి గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళడం అవి ఇవి నడుస్తుంది. ఇప్పటికీ కొంచెం వారి అధీనంలోనే కొంచెం నడుస్తూ ఉంటాయి.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వాతంత్ర సమర యోధుల పటాలు ఇంట్లో పెట్టుకు పూజించేవారు చాలా అరుదుగా ఉన్న ఈ రోజుల్లో దొరబాబు గారు వాటిని చాలా చక్కగా అలంకరించారు. మనం చూస్తున్న ఈ మండువా ఇల్లు tsalla subrahmanyam గారి నాన్నగారు నిర్మించి సుమారు 200 సంవత్సరాలు కావస్తుంది. అప్పటి మట్టి అరుగుల ఇల్లు subrahmanyam గారి కాలంలో సిమెంట్ చేయించారని వారి కుమారుడు దొరబాబు గారు చెప్పారు.
ఇక్కడ రాగలరా
మొత్తం స్వాతంత్ర సమరయోధుల ఫోటోలన్నీ ఇక్కడే ఉన్నాయండి.
అందరూ? ఇదండి మా నాన్నగారు ఫోటో. ఇది మా నాన్నగారు
tsalla subrahmanyam గారండి.
చల్లా సుబ్రహ్మణ్యం గారు.
ఓకే.
అంటే tsalla subrahmanyam గారు ఈయన పేరు. ఆయన మా తాతగారు
ఈయన పేరేమైనా ఐడియా ఉంది సార్?
సుబ్రహ్మణ్యం సుబ్బారాయుడు గారండి.
సుబ్బారెడ్డి గారు.
ఆయన ఈయన దత్తత చేసుకున్నారు.
ఓకే.
మా నాన్నగారు అసలు తండ్రి ఆయన. భారతీయ భవన సంస్కృత కళాశాల దాని పేరు. అప్పుడు మా నాన్నగారి టైంలో
మరి ఈయనెవరండి? ఈ ఇద్దరు?
ఈయన తండ్రి సుబ్బారాయుడు గారు, మా నాయనమ్మ గారు.
ఆహా!
ఇవన్నీ టేకేని అంటారండి? టేకన్
ఏంటండి?
టేకు మద్ది ఇవన్నీ బీరువాలా
ఏంటండి?
కాదండి, కాదు. పైన
ఎంత టేకేనండి.
పూర్వం అన్నీ టేక్ తోటే నిర్మించేవారు కదండి మరి.
అవును, అంటే కంబాలు అవి మధ్య అనుకోండి.
ఇది అవునండి. ఇది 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 మండువా నీళ్ళు పట్టడానికండి,
ఆ!
ఆ వర్షం అంటే పూర్వం మోడలు.
వర్షం నీళ్ళు అంటే పూర్వం ఇళ్ళలోకి వచ్చి.
పూర్వం వర్షం పడేది ఇలాగా. మండువ అంటే ఇదేనండి. కాంతి లోపలికి ప్రసరించడం కోసం పూర్వకాలంలో ఈ వస్తువు ఉండేది. ప్రస్తుతం వర్షం నీరు పడుతుందని ఇలా మండువాని మూసి వర్షం నీరు బయటికి పోవడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. 30-40 మంది కూర్చోవడానికి వీలున్న ఈ ప్రదేశాన్ని చావడి అంటారు. విశాలంగా ఉన్న గదులు, పురాతన కాలం నాటి చెక్క బీరువాలు, ఉయ్యాల, ఇంకా ఓల్డ్ ఫొటోస్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇవి కూడా పాతకాలం నాటి అయినా సార్ బీరువాలు.
ఇవి అప్పటిదే సుబ్రహ్మణ్య భారతీ భవన సంస్కృత కళాశాల అని అప్పుడు చదువులు లేవని చెప్పి వేద పాఠశాలకి 16 ఎకరాల భూమి ఇచ్చి వేద పాఠశాల పెట్టించారు.
రెండు మండువాలు అన్నారు కదా.
రెండు బండు,
జాగ్రత్త జాగ్రత్త.
ఇదో మండువా అదో మండువా. పూర్వం ఇలా ఉండేవి.
అవును
పూర్వం మట్టిల్లే కదా అన్నీని.
అవును సార్, అవును.
తర్వాత మా నాన్నగారు సిమెంటు అది చేయించి అది పువ్వుల దొడ్డి ఇలా పెడతారా?
ఇది పెంకులు, అదే పెంకులు నీళ్ళు పడకుండా ఇలా మీరు ఆల్టరేషన్ చేసుకున్నారు ఇది.
అదే అదే అంటే వచ్చేస్తే మొత్తం అంతా తడిసిపోతుంది అని మనకుండా ఇలా డోమ్ కట్టేసి ఇలా తీస్తే మండువాలోనే పడుతుంది.
అవునండి, అవును, వాటర్ వెళ్ళిపోద్ది. అవును, పూర్వం లైటింగ్ రావడానికి వాటికి ఇది ఓపెన్ ఉంచుకునేవారు.
ఓపెన్ అదిగో అద్దాలు అంతే.
ఓకే అండి, ఇలా బయటికి వెళ్దాం.
ఎలాంటి అదే ఇది మా నాన్నగారు మా అమ్మగారు.
ఇంకా ఇక్కడ ఉన్నారండి. ఓకే, ఈ పైన కూడా మొత్తం స్లాబ్కి టేకే వాడారండి.
ఇది టీకే టేకు మద్ది. మా నాన్నగారు మోరిస్ పెయింట్ కొన్నారు అప్పుడు. అది అంబాసిడర్ రాలేదు అప్పటికి,
మోరిస్ మైనర్. ఆహా, అంబాసిడర్ కంటే ముందు వచ్చిన కారు.
ముందు వచ్చిన కారు
అంటే బయట దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలమండి ఇది.
ఇంపోర్ట్ లండన్.
లండన్ నుంచి ఇంపోర్ట్. మోరిస్ మైనరా?
అవి అప్పుడే ఇక్కడ ఇండియాలో ఉందండి అప్పటికి
ఆహా, అంటే ఇక్కడికి వచ్చేసాయి అనమాట అప్పటికే.
వచ్చేసాయి.
ఏం పేరు అన్నారు?
Morris Minor.
Morris Minor.
ఎప్పుడో పూర్వం సరదాగా ఉండాలని చెప్పి
ఉండాలండి ఈ ప్లేస్ ఉండాలి గార్డెనింగ్కి వీటికి.
పువ్వుల దొడ్డి అని ఇంకోటి ఉంది
ఉసిరి చెట్టు.
మండువాలో లేదు.
అవును, చాలా పెద్ద హాలు, చాలా ఎక్కువ మంది కూర్చునేలా ఉందండి బాబు ఇది.
వేసవిలో అవి జరిగేవి నాన్నగారి టైంలో.
ఇవి తగులుతుంది పైన. ఇది ధాన్యం కాదు, ఇది
ఈ ధాన్యం కదండి. ఓకే, అదే పూర్వం ధాన్యం భోషాణం అనేవాళ్ళు సెపరేట్గా గది కింద కేటాయించి ఇందులో ధాన్యం నిల్వ చేసేవారు అనమాట.
ధాన్యం నిలవ ధాన్యం వేసి
ఇప్పుడు వాడుతున్నారండి ఇది, ఇంక లేదా?
వాడితే ధాన్యాలు అని అమ్మాయి ఎప్పటికప్పుడు అమ్మేస్తాం.
ఇంకా నిల్వ చేసుకునే పరిస్థితి లేదు.
పరిస్థితి లేదు, డబ్బులు పోతే అలాగే
ఓ 50-60 మంది ఉండేవారండి బాబు ఇంట్లో పనోళ్ళు. ఆయ్. బండి ఎడ్లు నాగళ్ళు అన్నీ.
ఇప్పుడు మనం ఆ బియ్యం మన పండిన బియ్యమే మనం తినలేకపోతున్నాం ఇప్పుడు.
మనం తినలేము.
ఒకసారి ఇలా కూడా ఉందండి, అంటే తులసి కోట ఉంది కదా, అది కూడా తీద్దాం.
వెళ్ళండి తీయండి. ఎప్పుడో 100 ఏళ్ళ నుంచి ఉంది అది.
100 ఏళ్ళ నుంచి ఉన్న గిలక బావి అంటే ఇదేనండి.
ఇదే జాగ్రత్త.
మొత్తం 5 ఎకరాల్లో విస్తరించి ఉన్నదండి ఈ మండువా ఇల్లు. 2 మండువాలు, 2 పెంకుటిల్లు, 5 ఎకరాల పైన.
ఇది 5 ఎకరాల పైన ఉంటుంది. 5 ఎకరాల పైన వేద పాఠశాల కొంత ఇచ్చేసారు. దీని వెనకాలే ఉంది వేద పాఠశాల.
అవునండి,
ఆ గడి తీసే ఉందా? ధాన్యాలు అవి ఉన్నాయి కదా మాకు. మరి ఊడుపు చేలు ధాన్యాలు ఎక్కడ పోసుకుంటారు అని ఇలాగా.
అవునండి, అవును.
అది పువ్వుల దొడ్డు అంటాం. జాగ్రత్త.
ఈ బాక్స్ ఏంటంటే ఇదే ధాన్యం నిల్వ చేయడానికి.
ఈ ధాన్యం నిల్వ చేయడానికి
ఓకే అండి.
జాగ్రత్త ఉండవచ్చు.
ఓకే.
ఇది ఇదివరకు దోళ్ళు అవి ఉండేవి. దోళ్ళు అవి ఉంటే ఇది దుడ్డు అంతా ఉండి ఇది అనమాట. దోళ్ళు ఇక్కడ ఉండేది.
అవునండి, అవును. చూశారు కదండి, పూర్వం ఉన్న గిలక బావిని చూసాం. నేను ఇది ఫస్ట్ టైం అండి ఇటువంటి ఇల్లు చూడటం. ఇటువంటి గిలక బావులేమో చాలా సినిమాల్లో చూసామండి మేము.
సినిమాల్లో ఇక్కడిక్కడే చెప్తున్నారు. మోటార్ ఉంది, అన్నీ ఉన్నాయి, పెట్టించాం. తర్వాత గిలకబావు అంటే కష్టం కదా.
అవునండి, లాగలేరు కదండి ఇప్పుడు.
ఇది ధాన్యం గదులండి. ఇది ధాన్యం నిల్వ ఉంచుకోవడానికి
అవునండి.
ఏం చేసుకున్నారు దత్తత.
అందుకని దత్తుడు గారు అయ్యారు.
అవునండి. అవును.
అర్థమైందా పాయింట్?
అవునండి. ఈయన దత్తుడు గారు అయ్యారు.
అలా tsalla subrahmanyam ఆయన పేరు. ఇది మా నాన్నగారు రాయబారం.
tsalla subrahmanyam గారు దత్తుడు అయ్యారు. అదే కొంచెం ఈ ఫోటో బాగా ఓల్డ్ ఫోటో వెరైటీగా ఉంది.
చాలా ఇదిగా అధ్వాన్నంగా ఉండేది.
హ్మ్.
దీన్ని డెవలప్ చేయాలి అనేటువంటి మట్టి రోడ్లు
మట్టి రోడ్లండి, మట్టి రోడ్లు.
హ్మ్.
చాలా డెవలప్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి ఎవరో వచ్చేవారు కాదనమాట.
హ్మ్.
మట్టి రోడ్డు ఇది బొంగండ నుంచి ఇక్కడ దాకా. ఆ తర్వాత ఆ బొంగండ నుంచి ఉండేటువంటి మట్టి రోడ్డుని డెవలప్ చేసి రోడ్డు వేయించడం అదే జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత జనాలకి కొంచెం సాఫీగా, అంటే ఇప్పుడు ఇక్కడ చదువుకోవడానికి హై స్కూల్ కట్టించారు, పరిషత్ హై స్కూల్.
హ్మ్.
ఆ జిల్లా పరిషత్ తీసుకున్న తర్వాత కళా వెంకట్రావు గారి చేత రెవెన్యూ మినిస్టర్గా కళా వెంకట్రావు గారు ఉన్నప్పుడు ఆయన చేత ఓపెన్ చేయించారు కళా వెంకట్రావు గారి చేత.
హ్మ్. హ్మ్. హై స్కూల్. ఆ రోజుల్లోనే హై స్కూలు.
ఆ రోజుల్లో రెవెన్యూ మినిస్టర్ ఆయన.
హ్మ్.
ఆ దత్తత ప్రకారంగా ఆయన చేసేటువంటి ఉత్సాహాన్ని బట్టి మీరు ప్రెసిడెంట్ చేయండి అని చెప్పి ఆయనకి సర్పంచిగా చేయించారు. 20 సంవత్సరాలు యునానిమస్ ప్రెసిడెంట్ చేశాడు ఈయన, మా ఫాదరు.
హ్మ్.
ఇక్కడ ఇంగ్లీషు స్కూల్స్ లేవు అని చెప్పేసి హై స్కూల్ ఉండాలి, ఇంగ్లీష్ రావాలి, సంతకం చేయవలసి వచ్చింది. ఈయన సర్పంచ్ అయ్యారు.
హ్మ్.
సర్పంచ్ అవుతే ఈయన సంతకం చేయాలంటే తెలుగులో చేస్తే కాదు ఇంగ్లీష్లో చేయాలని కలెక్టర్ వాళ్ళు కూడా చెప్పడంతో ఈయన ఇంగ్లీష్ నేర్చుకుని సంతకం చేసి ఇచ్చారనమాట. అప్పుడు హై స్కూల్ కట్టించింది ఆయనే.
హ్మ్. హ్మ్.
సినిమా తీసి డొక్కా సీతమ్మ గారి పేరెట్టి టీవీలో సీరియల్ పెట్టారు.
ఆహా!
అది ఎప్పుడో 30 ఏళ్ళు అయింది.
ఆహా! టీవీ సీరియల్ కింద చేశారు అన్నదాత.
టీవీ సీరియల్ కింద తీశారు.
ఓకే. ఓకే.
అది ఎక్కడ తీయాలంటే గన్నవరం, లంకల గన్నవరం.
ఆ! అవును.
లంకల గన్నవరం అయితే అక్కడ ఆ ఇల్లు చూడటం ఇక్కడ మా ఇంటికి వచ్చి తీసుకున్నారు.
ఓకే. ఓకే.
మండువా ఇల్లు కావాలని.
అవునవును. అది పెంకుటిల్లు కింద.
ఇది మండువా ఇల్లు ఇది పెట్టారు.
హ్మ్. ఓకే. ఓకే.
మాది మండువా ఇల్లు అని అతను వాళ్ళు డైరెక్టర్ వాళ్ళు వచ్చి ఇక్కడ చూసుకుని ఇక్కడ తీస్తామని చెప్పి తీశారు.
హ్మ్. ఆహా! మొత్తం ఎపిసోడ్‌లన్నీ ఇక్కడే తీశారండి అయి?
అదే ఎపిసోడ్లు అన్నీ ఇక్కడ.
అని చెప్పారనుకోండి.
నరేంద్రపురం.
ఆ! నరేంద్రపురం.
నరేంద్రపురం అంటే అది రాజులపాలెం అంటే ఇక్కడ నుంచి
అగో పెదపాలెం, చిన్నపాలెం, కాటిపాలెం,
ఆ! హ్మ్. హ్మ్.
డొంకడపాలెం, నరేంద్రపురం సెంటర్ అది.
హ్మ్. అదేలెండి.
నేను చెప్పిన ఊళ్ళో అంతా నరేంద్రపురం.
ఆ! ఆ!
అది
ఏమన్నా అందరూ ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారేంటి?
ఇంకా గాలికి ఎలాగ ఉంటాం.
మరి ఏం కదా గాలి.
ఇక్కడ గాలి అదే కొంచెం కూర్చుంటే నువ్వు నిద్రపోతావు,
ఆ! బావుంది. గాలి వ్యూ కూడా బావుంది.
నువ్వు నిద్రపోతావు కొంచెం కూర్చుంటుంది. పైరు గాలి ఇలా వేస్తూ ఉంటుంది, మేము కూర్చుని ఉంటాం. రమ్మలేదు.
మన కళ్ళ 30 ఎకరాలు ఉంది, అనవసరంగా పాడైపోయింది. 3 ఎకరాలు ఉంది, ఆడికి ఎరకలు.
ఇది రాజులేనా?
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మా ఛానల్లో వచ్చిన లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో పొందగలుగుతారు.
ఎంత తీసుకుంటున్నారండి అలక్కే?
చదువు పడతకు వస్తున్నారు.
50 బుట్ట ఎన్ని అట్లకి ఎక్కుతుంది అంటారా?
ఓ ఎకరాలు
ఎక్కడున్నారా?
ఎకరం కవటకు వస్తున్నారు.
అలా మందెట్టేవాళ్ళు.
తవ్వి ఎలకనట్టుకుంటే 30 రూపాయలు. 50 బుట్టలు అయితే ఆడు ఒకటన్నా 350 ఇవ్వాలి.